హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళు వడిబియ్యం వండుతున్నారనమాట. ఇంట్లో వ్రతం పెట్టుకొని తర్వాత వడిబియ్యం వండుతారు. ఇంకా వ్రతం అవుతుంది.
ఓం హరై నమః ఇతి దేవాస్తా ధర్మాని ధర్మాన్యాదృతం దేహార్మహిమా శ్రీంద యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. అక్షం తీసుకొని దండం పెట్టండి. యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. అమ్మ లోపల చెంబు కలియమ్మ, పేరేం పేరు అంటే చెంబు కలియండి. అంత వస్తుంది అమ్మ చేసేది ఆ గౌరీ దేవత అయ్యగారికి ఇద్దరు దండం ఒకరు దండం పెట్టే ఇద్దరు పెట్టాలి దండం. సంపూర్ణ అనుగ్రహ ప్రదాసిద్ధిరస్తు. ఒంటి దండం పెట్టది మా దండం నాకే
ఇంకా వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ పంతుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు ఇంట్లో వాళ్ళందరూ. తర్వాత ఇంకా ప్రసాదం కూడా అందరు తీసుకున్నారనమాట, వ్రతం దగ్గర ప్రసాదం. తర్వాత ఇంకా లంచ్కి ఇట్లా ప్రిపేర్ చేస్తున్నారు మొత్తం అన్ని టేబుల్స్ పైన. ఇంకా ఇవన్నీ ఏమో మనం మనం తీసుకొచ్చిన పిండి వంటలు, ఇంకా అవన్నీ ఇప్పుడు పెడతారనమాట. అమ్మగారి ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పిండి వంటలన్నీ ఇప్పుడు లంచ్లో ఇస్తారు అందరికీ. ఇంకా వ్రతం తర్వాత ఇట్లా లంచ్ ఏర్పాటు చేసినారనమాట. ఇంకా మా వదిననేమో అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తుంది. ఇంకా మేము లంచ్ టైంలో చూడండి అన్ని వెరైటీస్ పెట్టుకొని ఇంకా అందరు లంచ్ చేస్తున్నారు. ఇంకా లంచ్తో పాటు అందరికీ ఇంకా స్పెషల్ ఏముందంటే కళ్ళు ఉందన్నమాట. సో ఇక్కడ ఇంకా అందరికీ కళ్ళు తాగే వాళ్ళు కళ్ళు, కళ్ళు తాగని వాళ్ళందరికీ కూల్ డ్రింక్ అనమాట. సో ఈరోజు అయితే అందరూ చాలా వరకు అయితే కళ్ళు ఇష్టంగా తాగినారు. ఇంకా కళ్ళు తాగని వాళ్ళు మాత్రం కూల్ డ్రింక్స్. ఇంకా మా అత్తమ్మ అందరికీ సర్వ్ చేస్తుంది. మా అత్తమ్మ తీసిస్తుంటే మా ఆడబిడ్డ వాళ్ళ అత్తమ్మ అందరికీ సర్వ్ చేస్తుంది అనమాట కళ్ళు అనేది. ఇంకా అందరికీ ఎక్కువ దొరకదు కాబట్టి అందరు ఇష్టంగానే తాగినారు కళ్ళు. ఈరోజు అయితే కళ్ళు తీసుకొచ్చారు కదా, కళ్ళు ఎంత తెచ్చినారంటే ఒక వాటర్ బబుల్ ఉంటుంది కదా, ఆ వాటర్ బబుల్ నిండా తెచ్చారు అనమాట. అయితే నేను మీకు ఒక వీడియోలో చూపించిన మేము కళ్ళు కోసం వెళ్ళినామని చెప్పేసి. మోస్ట్లీ కళ్ళు అయితే అటు సైడ్ విలేజెస్లోనే దొరుకుతుంది అనమాట. సో అన్నయ్య వాళ్ళు కూడా అక్కడనే వెళ్ళి ఒక బబుల్ నిండా కళ్ళు తెచ్చిర్రు. ఆఫ్టర్ లంచ్ ఇట్లా అందరు రిలేటివ్స్కి పసుపు బొట్టు ఇస్తారు అనమాట. ఇంకా మా వదిన ఒక వదిన బొట్టు పెడుతుంటే ఇంకొక వదిననేమో పసుపు బొట్టు ఇచ్చేసింది. ఇంకా ఇప్పటితో మొత్తం అయిపోయింది అనమాట. లంచ్ అయిపోయి అందరు రిలేటివ్స్ కూడా తినేసిర్రు, పసుపు బొట్టు కూడా తీసుకున్నారు. తర్వాత ఇంకొకరు వెళ్తున్నారు అనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇంకా డ్రైవింగ్లోనేమో మా శివ ఉన్నాడు, మా ఏమంటారు బాబాయ్ వాళ్ళ కొడుకు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అంతా అయిపోయింది ఈవెంట్. సో మేము కూడా ఒక లాస్ట్కి ఒక పిక్ దిగేసినాం మా వదిన వాళ్ళతో పాటు. అండ్ ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.